హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని గెస్ట్ చేస్తున్నారా? ఇంకా అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్లో వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయండి.
ఫస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ మా ఇల్లు తర్వాతనే ఏ వీడియో అయినా స్టార్ట్ చేస్తాను అనమాట. మరి ఏం వీడియో చేస్తున్నానో ఈరోజైతే చూద్దామా? Let's start. Fish fry అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసాం కదా. మరి దీంట్లోకి ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే చపాతీ అయినా పర్లేదు, పుల్కలైనా పర్లేదండి. నేనైతే చపాతీని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రొట్టె అయితే తినాలనిపించదు, అన్నం కూడా తినాలనిపించదు. నేను ఇక్కడైతే చపాతీని అయితే చేస్తున్నానండి. ఇంకా నేను నానపెట్టుకునేది అవన్నీ ఏం చూపెట్టలేదు. ఇక్కడ వచ్చేసి చపాతీలు కాల్చుకునే పెంక నేను మామూలుగా నాస్టిక్లో చేసుకుంటాను అనమాట. చాలామంది వేరే దాంట్లో చేస్తుంటారు, అలా అయితే పొంగవండి. ఇలా నాస్టిక్ పెన్నం మీద అయితే ఈజీగా మనకు చపాతీలు అయితే బాగా పొంగుతాయి అన్నమాట. ఇంకా తొందర కూడా అవుతాయి, అతుక్కోవన్నమాట. అందుకోసం అనేసి నేను నాస్టిక్ పెన్నంలోనే చేస్తానండి. చాలా బాగా కుదురుతాయి అన్నమాట. టైం కూడా ఎక్కువ తీసుకోదు, తొందరగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో మాత్రమే మనం చపాతీలను అయితే రెడీ అయితే చేసుకోవచ్చు. మరి తెలియని వాళ్ళకైతే ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే చపాతీలను అయితే రుద్దుకుంటున్నాను అనమాట. అంటే ఒకటి కాల్చుకుంటూ ఒకటి రుద్దుకుంటుంటాను అనమాట. సపరేట్గా రుద్దేసి మరి సపరేట్గా కాల్చడం అనేది ఉండదు. ఇక్కడ రుద్దుతూ ఉంటా, ఇక్కడ అయితే వేస్తూ ఉంటాను అనమాట పెన్న మీద. ఇలా అయితే చేసుకుంటాను నేనైతే. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఇలా ఒత్తుకొని ఒత్తుకొని కాల్చుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. మరి పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదండి. ఇలా ఇంకొకటి అయితే వేసుకుంటున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, ఇలా అయితేనే పని అనేది తొందరగా అవుతుంది. అందుకోసం అనేసి నేను ఇలా అయినా చేసుకుంటాను అనమాట. ఒకటి కాల్చుకుంటూ ఇక్కడ ఇలా రుద్దుకుంటూ నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. మరి ఫిష్ ఫ్రైలోకి చపాతీ ఎలా ఉంటుంది? అద్దరిపోలా సూపర్గా ఉంటుంది, చెప్పదలుచుకోలేదు, అలా ఉంటుందన్నమాట. ఇంకా ఫిష్ ఫ్రైలోకి ఎంత టేస్టీగా ఉంటుందంటే చపాతీ, అది తిన్న తర్వాతనే తెలుస్తుందండి. ఇంకా వేడి వేడిగా చపాతీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయింది. మరి చపాతీలు కూడా రెడీ అయిపోతున్నాయి. వేడి వేడిగా ఫిష్ ఫ్రైలోకి చపాతీ ఎలా ఉంటుంది కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, మరి మరి తినాలనిపిస్తుంది, అలా ఉంటాయి అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో చేసుకొని తినేసేయండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక్కడైతే చపాతీలు అయితే అయిపోతున్నాయి, ఇంకొకటి ఉంది, అయిపోతున్నాయండి.
వేడి వేడిగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది అనమాట. మీకు కూడా తినాలనిపిస్తుందా? చాలా టేస్టీగా ఉంటుంది, అదిరిపోతుంది. అందుకోసం అనేసి తొందర తొందరగా చపాతీని అయితే చేసుకున్నాను అనమాట. అయిపోయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్ చపాతీని అయితే రుద్దేసుకున్నాను. చూస్తున్నారు కదా, వేడివేడిగా చపాతీలు రెడీ అయిపోయినాయి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఎందుకు లేటు, మేమైతే లాగించేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 9 చపాతీలు అయితే చేశాను అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి చపాతీలు, వేడి వేడిగా చపాతీలు పులకల్లాగానే ఉన్నాయి. ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా వేడి వేడిగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి వెళ్ళి లాగించేద్దామా? ఓకే అండి, మరి మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.